పిఠాపురం పట్టణంలో లోక కళ్యాణం జరిగి ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ కాకినాడ జిల్లా పిఠాపురంలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కోటిలింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగ శతచండీయాగ సహిత కోటి కుంకుమార్చన కార్యక్రమాలు ఘనంగా వారం రోజుల్లోగా కొనసాగుతున్నాయి. పిఠాపురం కోటగుమ్మం సెంటర్ వద్ద గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రాంగణంలో ప్రముఖ వేద పండితులు, జ్యోతిష శాస్త్ర ప్రముఖులైన ద్విభాష్యం కుమారబ్రహ్మ సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా మొదలైన ఈ కార్యక్రమాలలో కాశీ విశ్వేశ్వరుడికి విశేష అభిషేకాలు నిర్వహించారు. అనంతరం కోటి కుంకుమార్చనలో సుహాసిని పూజా కుమారి పూజలు చేశారు. ఈ సందర్భంగా ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ మీడియాతో మాట్లాడుతూ లోక కళ్యాణార్థం తలపెట్టిన ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ బోలిశెట్టి వెంకటలక్ష్మి, మహిళా భక్తులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, ఇక్కడ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఏంటి ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయి చెప్పండి.
వారం 9 రోజులు పెట్టి చాలా గొప్పగా జరుగుతుంది కార్యక్రమం. నేను ఫేస్బుక్లో చూసి ఈ కార్యక్రమాన్ని మా గురుగారికి కన్సల్ట్ చేస్తే, రండి కార్యక్రమం గొప్ప కార్యక్రమం చేస్తున్నాం చూద్దరు రండి అన్నారు. మేము వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. ఒక కార్యక్రమానికి ఆయన చేయడం చాలా గొప్ప, ఆయన లాంటి భక్తుడు. ఇంకే ఇక్కడ స్పందన సరిగా లేదు. ఈ ప్రజలు ఇక్కడ పిఠాపురంలో ఉన్న ప్రజలు అందరూ వస్తే అసలు పట్టకపోను. అంత గొప్ప గొప్ప కార్యక్రమం ఒక ఐదు చేస్తున్నానంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
చెప్పండి.
భక్తులు స్పందన గురించి దైవ కార్యక్రమం చేస్తున్నారంటే, గొప్పగా చేస్తున్నారంటే రావాలా? ఈ పిఠాపురంలో మన కుంకుమ పూజ అంటే మరి.
చెప్పండి.
వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విశ్వశాంతి కోసం అని చెప్పేసి ఇక్కడ పార్వతీ పరమేశ్వరుని ఉద్దేశించి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ప్రీతి కోసమని కార్తీక మాసం మొదల నుంచి ఇక్కడ కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, కోటి లింగార్చన, మహారుద్రయాగం, శతచండీ యాగం, మొత్తం 5 యాగాలు ప్రారంభం చేశాం. అది జరుగుతోంది. వేళ 8వ రోజు, 9వ రోజు వేళ ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. అయితే విశ్వశాంతి కోసం ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మొన్న ఎంత బీభత్సమైనటువంటి తుఫాను కూడా వచ్చింది. మనకి ఏమీ టచ్ చేయకుండానే అలాగే వెళ్ళిపోయింది. ఏదో చిన్న నష్టం తప్ప ప్రాణ నష్టాలు ఏమీ జరగలేదు. ఏదో పంటలకు కొద్దిగా నష్టం జరిగింది తప్ప జనాలకి ఎటువంటి కీడు కూడా చేయకుండా అలా వెళ్ళిపోయింది. ఇలాగే జనులందరికీ కూడా ముఖ్యంగా 40 నుంచి 60 సంవత్సరాల లోపు వాళ్ళు, 40 నుంచి 50 లోపు వాళ్ళు అకాల మృత్యు చెందుతున్నారు. అటువంటివి జరగకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని, బ్రతికేనంతకాలం కూడా ఐశ్వర్యంతో ఉండాలి, అంతాన్ని మోక్షాన్ని పొందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడికి కోటి బిల్వార్చన 80 లక్షల అర్చన జరిగింది నిన్నటికి. తర్వాత కోటి కుంకుమార్చన కొంచెం తక్కువగా జరుగుతుంది. ఈవేళ చాలామంది వచ్చి ఉన్నారు. ఈవేళ ఒక 20 లక్షలు కుంకుమార్చన జరిగింది. ఇంకా జరగాల్సింది ఉంది, జరుగుతోంది. రేపు ఆదివారం సాయంకాలం దాకా కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఆదివారం సాయంకాలంతో ఈ కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. ఇప్పుడు ఈ చండీ యాగానికి అంతర్గతమైనటువంటి కుమారీ పూజ, 10 సంవత్సరాల వయసులోపు ఉన్నవాళ్ళు 10 మంది కుమారీలకి పూజ, అలాగే సువాసనలకి పూజ, 12 మంది సువాసనలకి పూజ కూడా ఇప్పుడు జరుగుతోంది. కార్యక్రమాలు మరికొద్దిసేపట్లో ప్రారంభింపబడతాయి. అందరూ కూడా వచ్చి చూడండి. కుంకుమార్చనకి రుసుమేమీ లేదు. అందరూ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడ కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. ఒక కొబ్బరికాయ తెచ్చుకుంటే చాలు, ఇక్కడ మీరు కుంకుమార్చన చేసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి ఈ అవకాశం శనివారం ఆదివారం మాత్రమే అందరూ కూడా వచ్చి అన్నపూర్ణమ్మకి కుంకుమార్చన చేసుకుని అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతున్నా. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అండి అందరికీ నమస్తే. నా పేరు బొలిశెట్టి వెంకటలక్ష్మి, నేను జనసేన వీర మహిళని. అయితే కుమారస్వామి గారు తలపెట్టిన ఈ పూజా కార్యక్రమంలో కోటి బిల్వర్చన అలాగే హోమాలు అన్నీ కూడా మరి తలపెట్టడం జరిగింది. మరి ఇది నేను ఫేస్బుక్లో చూడడం, అలా ఒకసారి వచ్చి స్వామీజీ గారు చెప్పారు. మరి చెప్పిన దాన్ని బట్టి నేను ఎప్పటి వరకు కూడా రాలేకపోయాను. మరి ఈరోజు వచ్చాను నేను. ఈరోజు కుంకుమార్చన పూజ ఉందని ఈరోజు కంపల్సరీ రావాలని వచ్చాను. ఈరోజు భక్తులు అయితే బాగానే వచ్చారు. మరి ఈ రోజు దాన్ని బట్టి మరి ఇంకా అభివృద్ధి చెంది మరి అందరూ కూడా భక్తులకి అందరికీ కూడా స్ప్రెడ్ అయ్యి మనం వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు 10 మందికి చెప్పి మన పక్క వాళ్ళకి అందరికీ చెప్పి ఈ పూజలు మన గురించే కదా, అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో మనం ఆరోగ్యాలతో ఉండాలని మన కుమారస్వామి గారు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసి మనం చక్కగా అందరినీ పక్క వాళ్ళని మనం ఎక్కడెక్కడ మన చుట్టాలని బంధువులు తీసుకొచ్చి ఈ పూజ విజయవంతం చేయాలని మరి ఈ పవన్ కళ్యాణ్ గారిని నిలిచిన నియోజకవర్గంలో గెలిచిన నియోజకవర్గంలో మరి ఫస్ట్ టైం ఇలాంటి మరి ఇంత భారీ ఎత్తున పూజ జరగడం మరి అందరూ కూడా వచ్చి అందరూ విజయవంతం చేయాలని అందరూ వచ్చి మరి ఈ పూజ స్వీకరించి మరి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో మన పిల్లలు అందరం కూడా పెద్దవాళ్ళు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని రేపటి నుంచి మరి అందరూ వస్తారని మేము నమ్ముతున్నాం. మరి పిఠాపురం నియోజకవర్గం అందరూ కూడా కదిలి వచ్చి పూజలు విజయవంతం చేయాలని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. జై జనసేన.